కథ లెక్క రచన డాక్టర్ గెద్దాడ కస్తూరి ప్రసాద్. కలం పేరు రాధిక. పరమానందయ్య శిష్యులు తొమ్మిది మంది అని మనకు తెలుసు. వాళ్ళల్లో వాళ్ళకి ఎప్పుడూ తమలో ఎవరైనా మిస్ అయిపోయారేమో అని అనుమానం ఉండేదట. అందుకే ఎప్పటికప్పుడు ఎవరో ఒకరు అందరినీ లెక్క పెడుతూ ఉంటారు. ఎన్నిసార్లు ఎవరెవరు లెక్క పెట్టినా ఎనిమిది మందే వస్తున్నారేంటా అని వాళ్ళల్లో వాళ్ళు ఎప్పుడూ అయోమయంగా ఉండేవారట. ఏమిటి మనలో ఒకడు తప్పిపోయాడా అని. రోజు ఇలాగే జరుగుతుంటే ఒకరోజు అటువైపు పోయే ఒకతను వీరి సమస్య విని, అమాయకుల్లారా, మీరు లెక్క పెట్టినప్పుడు లెక్క పెట్టేవాడిని మీలో కలుపుకోవడం లేదు, అందుకే ఒకరు తక్కువ అవుతున్నారు అని చెప్తే అప్పుడు అర్థమైందట వాళ్ళకి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మాది జాయింట్ ఫ్యామిలీ. మేము మొత్తం ఇరవై మంది. అందరం కలిసి తిరుపతి బయలుదేరాం. అది మూడు రోజుల ట్రిప్ కాబట్టి అందరికీ బట్టల బ్యాగులు ఎక్కువగానే ఉన్నాయి. మా తాతయ్య ఎప్పటికప్పుడు ఎవరి పిల్లల్ని వాళ్ళు, ఎవరి లగేజ్ని వాళ్ళు సరిగ్గా చూసుకోండి అని అస్తమాను చెబుతున్నాడు. మేము ఆయన మాటలు పట్టించుకోవడం లేదని మమ్మల్ని కేకలు వేస్తూ ఉన్నాడు. అస్తమాను సామాను లెక్కబడుతూనే ఉన్నాడు. చివరికి అందరం ఇంటి దగ్గర నుండి తెచ్చుకున్న ఫుడ్ తినేసి బెర్తల మీద దుప్పట్లు పరుస్తుంటే మా తాతయ్య మనం తెచ్చిన లగేజీలో ఒకటి తక్కువయింది అని కంగారు పడుతూ మమ్మల్ని కంగారు పెట్టాడు. అందరం గాబరా పడిపోయి ఎవరి లగేజ్ మిస్ అయ్యిందా అని మాలో మేము వెతుక్కున్నాం. చాలాసార్లు చెక్ చేసుకున్నాం. అయినా మాకేమీ అర్థం కావట్లేదు. మా తాతయ్య మాత్రం ఒకటి తక్కువయింది, ఒకటి తక్కువయింది అంటూనే ఉన్నాడు. ఏంటా అని చాలాసేపు ఆలోచించి ఆలోచించిన తర్వాత మాకు అర్థమైంది. ఏంటంటే, మేము అందరం కలిపి తెచ్చుకున్న ఫుడ్ పార్సిల్ తినేసి బయట పాడేశాం. అదొక్కటే తక్కువైందనమాట. ఒక అరగంట సేపు ఎంతో ఇబ్బంది పడ్డా ఆ విషయం అర్థమైన తర్వాత మేమంతా సరదాగా నవ్వుకున్నాం.